హాయ్ దోస్తో, ఈరోజు మనం ఉప్పు సావడాలు కట్ చేసుకున్నాము.
మొత్తం నీట్గా పెట్టుకోవాలి వరుసగా, అది మా సార్ తరీకా.
ఎస్, నీట్గా పెట్టుకుంటేనే ఒకసారి మన వ్యూవర్స్కి చూపించవచ్చు కదా.
అవునవును.
ఉప్పు సావడాలు చేపలు హాఫ్ కేజీ తెచ్చానండి కాసింబేడు మార్కెట్ చెన్నై నుంచి. వాటిని నీట్గా కట్ చేసి పెట్టుకుంటాను. హాఫ్ కేజీ చేపలు అయితే మ్యాక్సిమం మేము ఒక 3 టైమ్స్ వండుకుంటామండి. మొత్తం చేపలన్నీ నీట్గా పెట్టుకొని వాటిని కట్ చేసి పెట్టుకుంటాను. మొత్తం అంతా సెట్ చేస్తున్నాను. క్లీన్ చేసే ప్రాసెస్ అయిపోయింది. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను ఇప్పుడు నేను. ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఒక ఫిష్ వచ్చి మినిమం ఒక 7 పీసెస్ అవుతుందండి. చూస్తున్నారు కదా మీరు, ఈ సైజు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేస్ట్ మొత్తం పోను మనకైతే మినిమం ఈ బౌల్లో వచ్చాయండి ముక్కలు. ఇవన్నీ కరెక్ట్ పీసులు ఇవి. వీటిని జాగ్రత్త పెట్టేసుకోవాలి.
ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ ఉప్పు చేప, అదేనండి సావడాలతోని కూర అయితే రెడీ చేసేసుకుందాం.
చాలా అంటే చాలా బాగున్నది ఈ కర్రీ అయితే. ఇంకా ఫస్ట్గా కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. దాని తర్వాత దాంట్లోనే చిన్న చిన్న కట్ చేసిన పీసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ముక్కలు అయితే ఫ్రై అయ్యాయండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చాయి. నేను తీసి పక్కన పెట్టేసుకుంటాము. సేమ్ ఆయిల్లోనే ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. 3 are 4 మిర్చి కట్ చేసి దాంట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కలుపుకుంటూ అలాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోని కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చా పచ్చి దంచుకొని వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి.
సొరకాయనైతే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం, అది వేసేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి కలిసేలాగా.
పచ్చివాసన పోయేలాగా.
సరే సర్లే.
ఇవి ఫ్రై అయిన తర్వాత లైట్గా వేగిన తర్వాత దంచుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుని కూర కొంచెం టేస్ట్ వస్తుందండి, చాలా బాగా వస్తుంది. మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత లైట్ సాల్ట్ వేసుకున్నామండి.
టేస్ట్కి సరిపడా.
ఓకే, టేస్ట్ సరిపడా సాల్ట్, కారం టేస్ట్ సరిపడా కారం, టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు
మొత్తం వేసుకొని
వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం సైజు టమోటాస్ కట్ చేసి పెట్టుకుని 2 వేసుకున్నామండి. అలా మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకున్నాం, కొంచెం వేసుకుని చాలా బాగుంటుంది. గరం మసాలా 2 స్పూన్స్ వేసుకున్నామండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అలా కలుపుకోవాలి. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్గా అయితే మనం దీంట్లోని మనం ఫ్రై చేసి పెట్టుకున్న సావడాలు, వాటిని ఉప్పు సావడాలు వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి.
ఉప్పు సావడాలు.
నెమ్మదిగా కలుపుకుంటుంటే మనకి ముక్కలు అనేవి విరిగిపోవండి.
సార్జీ ఫ్రై చేసిన ముక్కలు విరగవండి.
విరుగుతాయండి.
సరే, మీరు ఏది చెప్పినా గ్రేటే.
ఓకే, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం ధనియా వేసుకుందాము ఫైనల్గా. ఓకే అండి, ఇది ఈరోజు సొరకాయ ఉప్పు సావడాలు కర్రీ.
కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని అయితే ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసేసి వదిలేద్దాము. ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ముక్కలు అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి, కలర్ అయితే. Thank you for watching.